పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా తన సౌభాగ్యం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని, సౌభాగ్యవతిగా జీవించాలని కోరుకుంటుంది. పుట్టుక చావు భగవంతుడి చేతిలో ఉన్నప్పటికీ కూడా యమధర్మరాజును సైతం ఎదిరించి పతి ప్రాణాలను దక్కించుకుంది సావిత్రమ్మ. ఇంతటి అత్యంత శక్తివంతమైన వ్రతమే వట సావిత్రి వ్రతం. మరి ఈ వట సావిత్రి వ్రతం జ్యేష్ఠమాసంలో పౌర్ణమి వేళ చేసే వ్రతం వట సావిత్రి వ్రతం. కలకాలం సౌభాగ్యవతిగా ఉండడం కోసం, భార్యాభర్తల సఖ్యత కోసం, ఇంకా యమగండాలు, గండాంతరాలు, అపమృత్యు దోషాలు దరిచేరకుండా వట సావిత్రి వ్రతాన్ని ఆనవాయితీ లేకుండా ఎవరైనా చేయవచ్చు. పెళ్లి కాని ఆడపిల్లలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఏ పూజా వ్రతానికైనా సరే కొన్ని నియమాలు తప్పనిసరి. ఆ నియమాలు ఏమిటి అని తెలియచేస్తూ, మరి వట సావిత్రి వ్రతాన్ని ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, ఇలా చేయటం వల్ల కలిగే ఫలితం గురించి, అలాగే ఈ వట సావిత్రి వ్రతం రోజున ముఖ్యంగా చేయవలసిన పనులేమిటి, చేయకూడని పనులేమిటి, 2025 సంవత్సరంలో జ్యేష్ఠ పౌర్ణమి ఏ తేదీన వచ్చింది, వట సావిత్రి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తానండి. కాబట్టి పూజా విధానం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం చాలా చక్కగా అర్థమవుతుంది. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా వట సావిత్రి వ్రతాన్ని వటవృక్షం కింద చేస్తారు. వటవృక్షము అంటే మర్రి చెట్టు. ఈ వ్రతాన్ని వటవృక్షం కింద ఎందుకు చేయాలి అంటే, కార్తీక మాసం పరమశివుడికి ఎంత ప్రీతికరమైనదో, వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువుకి ఎంత ఇష్టమైనదో, అలాగే జ్యేష్ఠ మాసంలో కూడా సృష్టికర్త బ్రహ్మదేవుడికి కూడా అంతే ప్రీతికరమైనది. ఈ జ్యేష్ఠ మాసంలో బ్రహ్మదేవుని పూజించటం వలన కష్టాలన్నీ తొలగిపోతాయట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎవరండి? త్రిమూర్తులే కదా. మరి ఈ త్రిమూర్తులు ఉన్నటువంటి వృక్షమే వటవృక్షం. కాబట్టి ఈ వటవృక్షం కింద వట సావిత్రి వ్రతాన్ని ఆచరించాలి. వట సావిత్రి వ్రతాన్ని ఆచరించడానికి కావలసిన ముఖ్యమైన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని తెలియచేస్తూ, ఇంకా సావిత్రిదేవి అమ్మవారికి ప్రత్యేకమైన తాంబూలం సమర్పించాలండి. ఆ ప్రత్యేకమైన తాంబూలం ఎలా పెట్టాలి, ఎలా సమర్పించాలనే విషయం కూడా తెలియచేస్తాను. ఇలా మనలో చాలామందికి కూడా వటవృక్షం కింద పూజ చేయడం కుదరకపోవచ్చు. మరి ఇంటి వద్దనే వట సావిత్రి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించవచ్చు అనే విషయం కూడా తెలియచేస్తానండి రాబోయే వీడియోస్లో. వట సావిత్రి వ్రతంలో అమ్మవారికి సమర్పించవలసిన తాంబూలంలో ఏమేమి పెట్టాలి అంటే, ముఖ్యంగా ఒక జాకెట్ మొక్క అండి. ఈ జాకెట్ మొక్క కనుక మీ దగ్గర లేనట్లయితే ఇక తమలపాకులు, అరటిపళ్ళు పెట్టవచ్చు. ఇక్కడ 3 తమలపాకులు పెట్టాలండి. అలాగే 3 పళ్ళు పెట్టాలి, 3 పువ్వులు పెట్టాలి. ఇంకా గాజులు, పోక చెక్కలండి, అదేనండి గుండు వక్కలు, పచ్చి వక్కలు అని అంటారు కదా, అవి 3 పెట్టాలి. ఇలా 3 తప్పనిసరిగా పెట్టాలండి. అందుకని తాంబూలం ప్రత్యేకంగా అమ్మవారికి సమర్పించిన తాంబూలంలో ఇవి ప్రత్యేకంగా పెట్టవలసి ఉంటుంది.
నా దగ్గర మామిడి పళ్ళు ఉన్నాయి కాబట్టి మామిడి పళ్ళు పెట్టాను. మీ దగ్గర కనుక అరటి పళ్ళు ఉన్నాయి, ఏ పళ్ళు ఉన్నా సరే పెట్టవచ్చు. కానీ 3 పెట్టాలండి. అయితే దక్షిణ కూడా పెట్టాలి. పసుపు, కుంకుమ, గంధము ఇక్కడ వరకు ఇలా పెట్టి అమ్మవారు సమర్పించవచ్చండి. కానీ మనం ఈ పూజా వ్రతాన్ని ఎందుకు ఆచరిస్తున్నాము? 10 కాలాల పాటు సౌభాగ్యవతిగా ఉండాలని. అలాగే అమ్మవారికి ఈ విధంగా మహిళలు అందంగా అలంకరణ చేసుకునేటటువంటి వస్తువులు అనమాట. అంటే పారాణి, గోళ్ళు రంగు, అలాగే సెంటు, నల్లపూసలు, తాడు, సూత్రాలు, ఇంకా అలంకరణ చేయడానికి కావాల్సినటువంటి అన్నీ కూడా, అంటే అద్దము, బొట్టు బిళ్ళల ప్యాకెట్టు, ఇలాంటివన్నీ కూడా పెట్టి ఈ తాంబూలాన్ని నిండు ముత్తైదు తాంబూలం అని అంటారండి. ఈ తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించి, అమ్మ నాకు ఇలా 10 కాలాల పాటు చల్లగా సౌభాగ్యవతిగా ఉండేలా చూడు తల్లి అని చెప్పి నమస్కరించుకోవాలి. ఇంకా పూజా వ్రతానికి కావాల్సిన ముఖ్యమైన పూజా సామాగ్రి ఏమిటి అంటే, మామూలుగా నిత్యంగా మనకు కావాల్సింది పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, ఇంకా ధూప్ స్టిక్స్ అని, ఆరతబిళ్ళలు ఇవన్నీ కావాలండి. కానీ మనం ఈ పూజా విధానాన్ని చెట్టు కింద చేస్తున్నాం కాబట్టి ఏ ఒక్కటి మర్చిపోకుండా అన్నీ పట్టుకొని వెళ్ళాలి. అంటే పసుపు కొంచెం ఎక్కువగా కావాలండి. కాబట్టి పసుపులో కొద్దిగా నీళ్ళు పోసి ఇలా ఒక బాక్స్లో పెట్టుకోండి. అలాగే పువ్వులు కావాలి అలంకరణ చేయడం కోసం. ఇంకా అమ్మవారి తాంబూలం కాకుండా ప్రసాదంగా కూడా పెట్టాలి కదా, పళ్ళు కానీ లేదంటే పాలతో చేసే నైవేద్యం కానీ తీసుకువెళ్ళాలి. ఇంకా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. పంచపాత్ర, ఉద్దరిణి, ఇంకా తమలపాకులు, హరివేణం, విడి పువ్వులు, వీటన్నిటితో పాటుగా తప్పనిసరిగా ఇటువంటి ఒక దారపు ఉండ తీసుకువెళ్ళాలండి. మీకు కనుక ఇటువంటి దారపు ఉండ కనుక దొరకనట్లయితే ఒక తెల్ల దారపంతి తీసుకుని వెళ్ళాలి. పూజలో చాలా ముఖ్యమండి తెల్లదారపంతి. ఎందుకంటే అనే విషయం కూడా నేను ఈ పూజా వీడియోలో షేర్ చేస్తాను. కాబట్టి పూజా విధానం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటం వల్ల మీకు ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. మాకు ఈ వటవృక్షం అనేది ఇంటి పక్కనే ఉంటుందండి. చూశారు కదా, కొబ్బరి చెట్టు, అలాగే మోటార్ కానీ ట్యాంకీ కానీ ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా మేము దేవతా వృక్షంగానే భావిస్తామండి. అసలు చెప్పులు వేసుకుని నడము కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకుంటాము. నేను ముందు రోజే అక్కడ ఉన్నటువంటి గడ్డి కానీ ఎండిపోయిన ఆకులు కానీ అన్నీ తుడిచేశానండి. ఇలా తుడిచి నీళ్ళన్నీ కూడా వేర్లతో తడుపుతున్నాను. తప్పనిసరిగా ఈ విధంగా చేయాలి. మీరు పూజా వ్రతాన్ని గమనిస్తూ ఉండండి. ఒక సీతాకోక చిలుక మాత్రం పూజ చేస్తున్నంతసేపు కూడా నా చుట్టూనే అలానే తిరుగుతూ ఉందండి. ఇంకా నేను వేర్లన్నీ కూడా నీళ్ళతో తడిపి ఆ తర్వాత వృక్షాన్ని కూడా కొద్దిగా శుద్ధి చేస్తున్నాను. ఇలా శుద్ధి చేసిన తర్వాత నిండుగా పసుపు అది రాయాలండి. ఇక్కడ మీకు ఒక ప్రశ్న రావచ్చు, అదేంటండి మీకు ఇంటి పక్కనే ఉంది కాబట్టి వటవృక్షానికి ఇలా పూజ చేస్తున్నారు, మరి మేము సిటీలో ఉంటాము, మాకు వటవృక్షం అది ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ పూజ చేయాలి అని అడుగుతుంటారు కదా. కొన్ని గుళ్ళల్లో అయితే వటవృక్షం ఉంటుందండి, మర్రి చెట్టు, కాబట్టి అక్కడే పూజ అది చేసుకోవచ్చు. నాకైతే ఇంటి దగ్గరే ఉంది కాబట్టి ఇక్కడే పూజ చేసుకుంటున్నాను. అయితే ఈ దేవతా వృక్షాలుగా భావిస్తున్నటువంటి గుళ్ళలో ఉన్నటువంటి, లేదంటే ఇలా మేమైతే జాగ్రత్తగా ఎలా అయితే పెంచుకుంటున్నామో ఆ విధంగా ఉన్నటువంటి వటవృక్షాలకు మాత్రమే పూజ చేయాలండి.
ఇంట్లో పూజ చేద్దాం అనుకున్న వారు మాత్రం వటవృక్షంలో ఉన్నటువంటి ఒక కొమ్మ తెచ్చుకోవచ్చండి. లేదంటే కొమ్మలు మీకు దొరకనట్లయితే మనకి మార్కెట్లో నర్సరీలో అయితే వటవృక్షాలు అమ్ముతూ ఉంటారు కదా, ఒక చిన్న మొక్క తెచ్చుకుని కూడా పూజ అది చేయవచ్చు. కానీ వటవృక్షానికి ఇలా వేర్లు అవి ఉండాలండి. ఇలా వేర్లు ఉన్నటువంటి వటవృక్షాన్ని పూజ చేస్తే మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. వట సావిత్రి వ్రతం రోజున చేయవలసిన పనులేమిటి, చేయకూడని పనులేమిటి అనే విషయం కూడా తెలుసుకుందామండి. ముఖ్యంగా ముందుగా చేయవలసిన పనులేమిటి అంటే సావిత్రిదేవి అమ్మవారిని పూజించటం, అలాగే ప్రత్యేకమైన తాంబూలం సమర్పించటం, ఉపవాసం ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే వట సావిత్రి వ్రత కథ కూడా ఉంటుందండి. ఆ కథను కూడా తప్పనిసరిగా చదవాలి. కథ చదివిన తర్వాత కథ అక్షంతలు తల మీద వేసుకోవాలి. పూజ అనంతరం ఇంటికి వెళ్ళిన తర్వాత లేదా మీతో పాటు మీ భర్త గారు కూడా వచ్చినప్పటికీ కాళ్ళకు నమస్కరించండి. ఇంకా చేయకూడని పనులు ఏమిటి అంటే ఈ రోజున అబద్ధాలు చెప్పకూడదు, భార్యాభర్తలు గొడవలు పడకూడదు, అలాగే పిల్లలు తిట్టరాదు, కొట్టరాదు, ప్రశాంతంగా ఉండండి. అంటే నిర్మలమైన భక్తితోటి సావిత్రిదేవి అమ్మవారిని, సత్యవంతులను పూజించాలి. ఒకవేళ ఉపవాసం ఉండలేకపోయినప్పటికీ కూడా ఈరోజు నాన్ వెజ్ అది తినకూడదండి. ఇంట్లో మీరు కనుక ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారా, ఇంటిని శుచి శుభ్రతగా ఉంచాలి, ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉండేలా చూడాలి. అలాగే ప్రధాన గుమ్మమైన సింహద్వారం దగ్గర నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేయాలి. ఇటువంటి చిన్న చిన్న నియమాలు తప్పనిసరిగా పాటించవలసి ఉంటుందండి. అప్పుడే మీకు పూజ యొక్క సంపూర్ణమైన ఫలితం అనేది కలుగుతుంది. ఇంకా మీరు ఒకసారి వటవృక్షాన్నంతా గమనించండి. నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా పువ్వులతో అలంకరణ చేశాను, పువ్వుల మాల వేశాను. ఒకవేళ పువ్వుల మాల లేదనుకోండి పత్తి వస్త్రమైన వేయవచ్చు. మర్రి చెట్టు మొదల్లోనే కొద్దిగా అక్కడ ఆ ప్రదేశాన్ని కొద్దిగా చూసుకొని ఆ ప్రదేశంలోనే కొద్దిగా అష్టదళ పద్మ ముగ్గు వేయాలండి. అష్టదళ పద్మ ముగ్గు కానీ లేదా మీకు వచ్చినటువంటి ఏ ముగ్గు అయినా సరే చక్కగా వేసుకోండి. చుట్టూ కూడా బంధనం వేయండి. అలాగే కొద్దిగా పసుపు తీసుకోండి. పసుపులో కొద్దిగా నీళ్లు వేసి పసుపు ముద్దలుగా తయారు చేయండి. 2 పసుపు ముద్దలు తయారు చేయండి. ఈ పసుపు ముద్దలు ఎవరండి అని అంటే సావిత్రి సత్యవంతుడు అనమాట. అంటే సావిత్రిదేవి అమ్మవారి యొక్క భర్త పేరు సత్యవంతుడు. మీ దగ్గర కనుక పటాలు ఉన్నాయనుకోండి, స్వామి అమ్మవార్ల పటాలు ఉంటే పూజలు పెట్టుకోవచ్చు. ఒకవేళ లేని వారి సంగతి చెప్తున్నానండి. 2 ముద్దలుగా తయారు చేసి స్వామి అమ్మవార్లు ఆవాహనం చేసి పూజ అనేది చేయవలసి ఉంటుంది. ఇంతకీ 2025 సంవత్సరంలో ఈ వట సావిత్రి వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలో నేను చెప్పలేదు కదూ. 2025 సంవత్సరంలో జూన్ 11వ తారీఖు మంగళవారం వేళ వట సావిత్రి వ్రతాన్ని ఆచరించాలండి. జ్యేష్ఠ పౌర్ణమి వేళ ఈ పూజా వ్రతాన్ని ఆచరించాలి. అయితే ఎప్పుడు కూడా మనం అమావాస్య తిథులు, పౌర్ణమి తిథులు రాత్రి వేళ ఉన్న సమయాన్ని పూజ చేస్తూ ఉంటాం. కానీ ఈ వట సావిత్రి వ్రతాన్ని తెల్లవారుజామునే పూజ చేయవలసి ఉంటుంది. పౌర్ణమి తిథి సమయం ముందు రోజు ఉన్నప్పటికీ కూడా, అనగా జూన్ 10వ తారీఖు సోమవారం వేళ ఉన్నప్పటికీ కూడా మంగళవారం వేళ జూన్ 11వ తారీఖు ఉదయం వేళ కూడా పౌర్ణమి తిథి సమయం ఉందండి. కాబట్టి ఈరోజు ఉదయం వేళ పూజ చేస్తే చాలా మంచిది. ఈ పూజా వ్రతాన్ని ఉదయం వేళ పూజ చేయవలసి ఉంటుంది.
ఒకసారి పూజా వ్రతాన్ని ఒక సంవత్సరం మొదలు పెడితే ప్రతి సంవత్సరం చేయాలంటే అటువంటి నియమం అయితే ఏమీ లేదండి. పూజగా చేస్తున్నాము కాబట్టి 10 కాలాల పాటు చల్లగా ఉండాలని, భర్త ఆయుష్ ఆరోగ్యంతో ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేసే పూజా వ్రతం మీకు ఎప్పుడు కుదిరినా సరే అంటే జ్యేష్ఠ పౌర్ణమి వేళ చేయవచ్చండి. ఒకవేళ ఈ జ్యేష్ఠ పౌర్ణమి వేళ కనుక మీకు పూజ చేయడం కుదరలేదనుకోండి, మళ్ళీ ఈ పూజా వ్రతాన్ని ఎప్పుడు చేయవచ్చు అని అంటే జ్యేష్ఠ పౌర్ణమి తర్వాత 15 రోజులకి అమావాస్య వస్తుంది. ఆ అమావాస్యని జ్యేష్ఠ అమావాస్య అంటారు. ఈ జ్యేష్ఠ అమావాస్య వేళ కూడా ఈ పూజా వ్రతాన్ని ఆచరించవచ్చండి. లేదా జ్యేష్ఠ పౌర్ణమి నుంచి జ్యేష్ఠ అమావాస్య వేళ మధ్యలో ఉన్నటువంటి రోజుల్లో ఏ రోజైనా సరే శుక్రవారం, మంగళవారం వేళ ఈ పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇక మనం పూజా వ్రతం మొదలు పెడుతున్నాం అనుకున్న సమయానికి మాత్రమే బొట్టు పెట్టి ఆవాహనం చేయవలసి ఉంటుంది. ఇక బొట్టు పెట్టానండి. ఇంకా యజ్ఞోపవీతము, వస్త్రము సమర్పించాను. ఇంకా పువ్వులతో అలంకరణ చేయాలి. ఇది ఆరు బయట పూజ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా గాలికి పువ్వులు కానీ వస్త్రం కానీ కొద్దిగా అటు ఇటు అవుతుందండి. మరి ఈ విధంగా పూజ చేస్తూ పూజలు చదవలసినవి ఏమైనా ఉన్నాయా అంటే ఈ రోజున తప్పనిసరిగా గౌరీ అష్టోత్తరం చదవాలండి. మనకి సకల సౌభాగ్యాలు ప్రసాదించేది ఆ గౌరీదేవి. గౌరీదేవి అమ్మవారు అంటే ఎవరో కాదండి, సాక్షాత్ పార్వతీదేవి అమ్మవారు. కాబట్టి పార్వతీదేవి అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని ఇక్కడ చదవలసి ఉంటుంది. వట సావిత్రి వ్రతాన్ని మనం మర్రి చెట్టు కింద పూజ చేస్తున్నప్పటికీ కూడా ఇంటి వద్ద నుంచి బయలుదేరేటప్పుడు ఇంట్లో తప్పనిసరిగా పూజ చేయవలసి ఉంటుందండి. నిత్య పూజా మందిరంలో స్వామి అమ్మవార్లందరినీ కూడా పూజించిన తర్వాతే అప్పుడు మీరు ఇంటి ఆరు బయటికి వచ్చి అప్పుడు గుడికి వెళ్ళినా లేదా వటవృక్షం కింద పూజ చేసినా కూడా ఆ విధంగా చేయవలసి ఉంటుంది. తప్పనిసరిగా ఇంటి వద్ద నిత్య దీపారాధన చేయాలి. ఇక అష్టోత్తరం అది చదివిన తర్వాత సావిత్రి అమ్మవారి వ్రత కథ కూడా ఉంటుందండి. తప్పనిసరిగా చదవలసి ఉంటుంది. చాలా చిన్న కథ, అందరూ వినవలసిన కథ, తెలుసుకోవలసిన కథ, చాలా బాగుంటుంది. వ్రత కథ గురించి కూడా తెలియపరుస్తానండి. పూర్వం అశ్వపతి మాళవి దంపతులకు సావిత్రి అనే కుమార్తె ఉండేది. యుక్త వయస్కురాలైన సావిత్రికి నీకు ఇష్టమైన వాడిని వరించమని తల్లిదండ్రులు అనుమతించారు. రాజ్యం శత్రువుల పాలు కావడంతో అరణ్యంలో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తున్న ద్యుమత్సేనుడు కుమారుడైన సత్యవంతుని వివాహమాడతానని తల్లిదండ్రులకు తెలిపింది. సత్యవంతుడి ఆయుష్ మరో సంవత్సరమేనని నారదుడు చెప్పినప్పటికీ కూడా సావిత్రి పట్టుపట్టడంతో సత్యవంతుడిని వివాహం చేశారు. మెట్టినంటి చేరి భర్త అత్తమామలు సేవ చేయసాగింది. సత్యవంతుడు ఒకనాడు యజ్ఞ సమిధులు పుష్పాల కోసం అడవికి బయలుదేరగా సావిత్రి భర్తను అనుసరించింది. సమిధులను కోసి చెట్టు దిగిన సత్యవంతుడు తలభారంతో సావిత్రి ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. నారదుడు చెప్పిన సమయం ఆసన్నమైనదని సావిత్రి గుర్తించింది. కొద్దిసేపటికి యముడు తన దూతలతో వచ్చి సత్యవంతుడికి యమపాసం వేసి తీసుకుని పోసాగాడు. సావిత్రి కూడా తన భర్తను అనుసరించి వెళ్ళసాగింది. యముడు వారించినప్పటికీ భర్త వెంటే తనకు మార్గమని చెప్పి వెళుతుండడంతో ఆమె పతిభక్తిని మెచ్చిన యముడు సావిత్రికి వరం ఇస్తానని కోరుకోమన్నాడు. మామగారికి దృష్టి ప్రసాదించండి అని ఒక వరాన్ని కోరింది. యముడు ప్రసాదించాడు. అయినా సావిత్రి వెంట వస్తుండడంతో యముడు మరో వరాన్ని కోరుకోమన్నాడు. మామగారు పోగొట్టుకున్న రాజ్యాన్ని తిరిగి ప్రసాదించమని కోరింది.
యముడు ప్రసాదించాడు. అయినా సావిత్రి వెంట వస్తుండడంతో ఆమె పతిభక్తిని మెచ్చి మూడో వరం కూడా కోరుకోమనగా, నేను పుత్రులకు తల్లి అయ్యేటట్లుగా వరాన్ని ప్రసాదించండి అని కోరింది. యముడు సావిత్రి పతిభక్తిని మెచ్చి ఆ వరాన్ని ప్రసాదించాడు. సావిత్రి అడవిలో వటవృక్షం కింద ఉన్న భర్త శరీరం వద్దకు చేరింది. భర్త లేచి కూర్చోగా వటవృక్షం వరకు పూజ చేసి భర్తతో సహా రాజ్యాన్ని చేరినట్టు కథనం. వటవృక్షాన్ని సావిత్రి పూజిస్తూ చేసి వట సావిత్రి వ్రతం అమల్లోకి వచ్చినట్లుగా మన పురాణ కథనం కూడా తెలుపుతుందండి. దీపారాధన చేసి కథను తప్పనిసరిగా చదువుకోవాలి. దీపం, ధూపం, నైవేద్యం సమర్పించి తాంబూలం కూడా సమర్పించాలండి. ఇలా తాంబూలం సమర్పించిన తర్వాత మంగళహారతులు ఇచ్చి ఇలా ఒక తెల్లటి దారబంతి కానీ లేదా ఇటువంటి ఒక దారాన్ని కానీ తీసుకొని ఇలా మర్రి చెట్టు చుట్టూ కూడా ఒక దగ్గర ఇలా ఒకసారి ముడి వేసుకోవాలండి. ఇలా ముడివేసి ముఖ్యంగా వ్రతాచరణలో ఉన్నటువంటి పద్ధతి ఏమిటి అంటే 108 సార్లు నమో వైవస్యతాయ అనే మంత్రాన్ని చదువుతూ 108 ప్రదక్షిణలు ఇలా చెట్టు చుట్టూ తిరుగుతూ ఈ దారాన్ని చుడుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా ఇలా చేయటం వలన మాంగళ్య బలం అనేది 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది. వటవృక్షం ఎంతోమందికి ఎన్నో సంవత్సరాల పాటు నీడనైతే ఇస్తూ ఉంటుందండి. కొన్ని వృక్షాలు కొన్ని వేల సంవత్సరాల పాటు జీవించే ఉంటాయి. కాబట్టి అలాగే మన జీవితం కూడా 10 కాలాల పాటు సౌభాగ్యవతిగా జీవిస్తామని ఒక నమ్మకంతో ఈ విధంగా తాడును కట్టి తెలపడం అనమాట. కాబట్టి ఇటువంటి దారాన్ని చెట్టు చుట్టూ కూడా 108 సార్లు ప్రదక్షిణ చేసి నమో వైవస్యతాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ తిరగాలన్నమాట. ఈ విధంగానే చేయాలండి. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఉపవాసం అయితే ఉండవలసి ఉంటుంది. ఉపవాసం ఉన్నవారు మాత్రం చాలామంది కూడా ఏమీ తినకుండా అలానే ఉంటూ ఉపవాసం అనేది ఉంటూ ఉంటారు. లేదంటే మేము అంత కట్టిగా ఉపవాసం చేయలేము అనుకున్నవారు పాలు, పండ్లు తీసుకోండి. సాయంత్రం వేళ కూడా ఇంట్లో నిత్య దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఉపవాసం అనేది చెల్లించండి. మనం ఎన్ని పూజా వ్రతాలు చేస్తున్నప్పటికీ కూడా భక్తి ఇంకా శ్రద్ధ ముఖ్యమండి. పూజలు ఎటువంటి లోపం ఉన్నప్పటికీ కూడా భక్తిలో అసలు లోపం ఉండకూడదు. కాబట్టి భక్తితో భగవంతుని పూజించండి. తప్పకుండా మీరు కోరిన కోరికలు భగవంతుడు తప్పకుండా నెరవేరుస్తారు. ముఖ్యంగా ఈ పూజా వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల చేత చేవిస్తూ ఉంటారండి, దంపతుల చేత చేవిస్తూ ఉంటారు. అయితే మన ప్రదక్షిణలు ఎవరు చేయాలంటే దంపతులు ఇద్దరు చేయాలంటే అటువంటి నియమం ఏం లేదండి. ఇద్దరు కలిసి తిరగవచ్చు, లేదంటే భార్య గారు కూడా తిరగవచ్చు. అయితే మరి మేము ఇన్ని ప్రదక్షిణలు చేయలేమండి అనుకున్న వారు ఎవరైనా సరే 3, 5, 7, 9, 11, 21, 27, 41, 54, 108 ఎన్నిసార్లు అయినా సరే దారం చుడుతూ నమో వైవస్యతాయ అంటూ భగవంతుడు ప్రార్థిస్తూ చుట్టవలసి ఉంటుందండి. ఈ విధంగా పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇలా చేసిన తర్వాత ముగ్గురు ముత్తైదులకైనా సరే తాంబూలం ఇవ్వాలి. పూజా విధానంలో ముందుగా చెప్పినట్లుగా 3 తమలపాకులు, అలాగే 3 పళ్ళు, 3 పోక చెక్కలు, పువ్వులు, 3 పువ్వులు పెట్టాలండి. లేదా పువ్వుల మాలైనా పెట్టవచ్చు. దక్షిణ, పసుపు, కుంకుమ పెట్టి తాంబూలం అయితే ఇవ్వవలసి ఉంటుందండి. మీ శక్తి కూడా జాకెట్ ముక్క కూడా పెట్టవచ్చు, లేదా ఈ విధంగానూ తాంబూలం అనేది ఇవ్వవచ్చండి. ఇలా 3 సార్లు ముగ్గురు తాంబూలానికి ఇవ్వాలి.
వారి ఆశీర్వాదం కూడా తీసుకోండి, చాలా అంటే చాలా మంచిది. ఈ విధంగా పూజా వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా మీకు పూజలు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్ అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.